ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి గౌరవనీయులు Sheikh and Sheikh development chairman, అలాగే స్థానిక మాజీ కౌన్సిలర్ ఖలీల్ గారు, అలాగే విద్యా కమిటీ చైర్మన్ సత్తార్ గారు, మరి ప్రధాన ఉపాధ్యాయులు మరి వీరారెడ్డి గారు, ఇక్కడ వచ్చిన అంతా నా మిత్రులు, మరి తల్లిదండ్రులకు అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీపై శాంతి కురియించుగాక. ఈ తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా అని ఒక ప్రశ్న ఉంది అందరిపైన. ఏదో మేము ఇంట్లో ఏదో మంచి ఏదో ఈరోజు శుక్రవారము మంచి వంటలు చేసుకోవచ్చు, మరి ఇలాంటప్పుడు ఎందుకు సారు వీరారెడ్డి సార్ సతాయిస్తున్నాడు మాకు మాటి మాటి రమ్మని ప్రోగ్రాం కనుక్కుంటారు. కాదు, తప్పు ఇది. ఇది ఆలోచన వచ్చింది ఈ ప్రోగ్రాం పెట్టడానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వచ్చింది ఆలోచన. ఎందుకంటే అతను గతంలో కూడా ఆయన చదివేటప్పుడు తల్లి తప్పక తండ్రి వచ్చేవాడు కాదు కాలేజ్ స్కూళ్ళలో. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నత స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన బాగోగులు చూసుకోకుండా తల్లి చూసుకున్నాడు కాబట్టి ఆ విధంగా పిల్లలకు ఉంటుందేమో, ఇక్కడ తల్లిదండ్రులు పిలిపియాలి, తల్లిదండ్రులు ఇద్దరు రావాలా. అలా అక్కడ రాసింది తల్లిదండ్రులు రాసినారు, తల్లి వచ్చినారు తండ్రి రాలేదు. అది మీరు గమనించాలి సార్. నెక్స్ట్ ప్రోగ్రామ్కు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా తండ్రి రావాలి. ఎందుకంటే పిల్లవాడి స్థితిగతులను తెలుసుకోవడం తండ్రి ఇది హక్కు, మరి తల్లి నా తర్వాత. కాబట్టి నేను ఇంకా ముందుకు పోలేదు, సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రోగ్రాం అర్థమైంది కదా. ఇది నారా లోకేష్కి వచ్చిన ఆలోచన ఇది ఈ ప్రోగ్రాం. సరే, ఈ ప్రోగ్రాంకు అల్హమ్దుల్లాహ్ చాలామంది వచ్చినారు. మరి ఈ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మనం ఏమి మా పిల్లలు ఎంత ఉంటున్నారు, ఏ విధంలో ఉన్నారు, పిల్లలకు మీరు ఎక్కువ గారాగంతో సైకిల్ మోటార్లు అయితే ఏమి, సెల్లులు అయితే ఏమి, గతంలో చెప్పాము మేము సెల్లులు ఇవ్వకండి, సెల్లుతోనే పిల్లలు చాలా నాశనం అవుతున్నారు, చదువుకోవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్గా పెట్టండి. సార్ ఇంకొక విషయం ఏమంటే సార్, 10th class పిల్లలకి ఇక్కడ కూర్చోబెట్టాల్సింది. ఎందుకంటే అన్నగారు చెప్పే విషయాలు కానీ ఇట్లాంటి పెద్ద పెద్దలు చెప్పే విషయాలు కానీ వాళ్ళు ఆలకించాలా. గతంలో కూడా మేము కూడా మంచి విషయాలు చెప్పిన ఇలాంటి మంచి వారు వచ్చి చెప్పిన విషయాలు గుర్తించి మేము కూడా ఈరోజు ఈ స్థానానికి వచ్చినాం. మేము కూడా చదివింది మున్సిపల్ స్కూలే. ఎవరైతే అతిథులు వచ్చి చెప్పినారో విషయాలను గమనించి వాళ్ళు మాట్లాడే విధానాన్ని గురించి మేము కూడా ఒక వయస్సు వచ్చిన తర్వాత మేము కూడా ఇలా స్టేజ్ పైన కూర్చుండే అర్హత కూడా సంపాదించుకోవాలనే భావనతోనే మేము పనిచేసి వచ్చి ఈరోజు ఈ స్థానానికి వచ్చినామంటే ఆ రోజు ఆ పెద్దలు మాట్లాడిన విషయాలే. కాబట్టి మీరు కూడా పిల్లలకు ఇక్కడ కూర్చోబెట్టాలి, పిల్లలు కంపల్సరీ ఉండాలి. మేము మొన్న విద్యా కమిటీ విద్యార్థి దినోత్సవం నాడు కూడా మేము పిల్లలకు కంపల్సరీగా మేము ప్రోత్సాహం ఇస్తాము. మేము ముగ్గురికి ఇస్తామంటే సార్ ఉండి సార్ ఇంకా ముగ్గురికి ఇవ్వాలి అన్నారు. ఇంగ్లీష్ మీడియం కూడా సరే 6 మందికి ఇస్తామని చెప్పాము. 6 మందికి ఇస్తూ ఈరోజు మా అన్నగారు ఆయన చైర్మన్ అయిన శుభ సందర్భంగా, నేను తల్లి కూడా ఒక మంచి ప్రెజెంటేషన్ ఇస్తాను సార్. 6 మంది తల్లిదండ్రులకు, 6 మంది విద్యార్థులకు మొత్తం 12 మంది ప్రైజులు ఇవ్వడానికి నేను ఈరోజు చెప్తున్నాను. మరి 10th class first క్లాస్లో వచ్చిన పిల్లలు, సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ వచ్చిన పిల్లలకు మొత్తం మేము మంచి ఒక గుర్తింపు మరి నియామక పత్రం ఇస్తూ మేము ప్రోత్సహిస్తున్నామని, మరియు అలా ప్రోత్సహించినందుకు గత ఏరే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు కూడా మంచి చదువు చదివితే ఉన్నత స్థానాలు పోతారని ఆశిస్తూ, మరి మంచి పొజిషన్లో పిల్లలు మంచిగా చదవాలని, మంచి గుణగుణాలు ఉండాలని అన్నగారు చెప్పినట్టు, ఖలీల్ గారు చెప్పినట్టు పిల్లలు బాగున్నారు, బాలికలు సరిగా లేరని కాదు, ఇద్దరు కూడా వీరారెడ్డి సార్ క్రమశిక్షణతో ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.